జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాల బస్సు ప్రమాదానికి గురైంది. పాల్వంచకు చెందిన కేఎల్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన బస్సు మణుగూరు నుంచి పాల్వంచకు వెళ్తూ ఉండగా మొండికుంటలోని సాయిబాబా ఆలయం సమీపంలో అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాద సమయంలో సుమారు యాభై మంది విద్యార్థులున్నట్టు సమాచారం. వీరిలో ముప్పై మంది వరకు గాయాలవ్వడంతో భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో కళాశాలలో సెమిస్టర్ ఎగ్జామ్ ఉండడంతో విద్యార్థులు ఎగ్జామ్ రాసేందుకు కళాశాల బస్సులో బయలుదేరారు. ఈ ప్రమాదానికి సంబంధించి బస్సులో ప్రయాణిస్తున్న విద్యార్థి మాట్లాడుతూ బస్సు రోజు వచ్చే బస్సు కాకుండా వేరే బస్సు వేశారని, బస్సు ఒక్కసారిగా ఒరిగిపోయి కూర్చుని బోల్తా పడిందని, అందులో ఫార్మసీ విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు కలిసి బస్సులో ఉన్నామని తెలిపారు. భద్రాచలం ప్రభుత్వ వైద్యశాల ఆర్ఎంఓ డాక్టర్ రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ బస్సు ప్రమాదం జరిగి తమ వైద్యశాలకు మరో ముప్పై మంది వరకు విద్యార్థులు రావడం జరిగిందని, వారిలో ఓ నలుగురు ఐదుగురికి ఇంజన్ ఇంజరీస్ అయ్యాయని, మిగతా వారికి చిన్న చిన్న గాయాలయ్యాయని, ఒక వ్యక్తికి తీవ్ర గాయాలవ్వడంతో ప్రైవేటు వైద్యశాలకు తరలించి వైద్యం అందించడం జరుగుతుందని తెలిపారు.
నిర్లక్ష్యమే దీనికి ప్రధానమైనటువంటి కారణంగా కనబడతా ఉంది. అందుకని తక్షణమే జరిగినటువంటి ఘటన మీద విచారణ జరపాలి, బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. బస్సు యొక్క కండిషను యాజ్ పర్ ఆర్టీఏ అధికారులు సంబంధించినటువంటి దాని ఆధారంగా ఆ బస్సు కండిషన్ ఉందా లేదా అనేటువంటి విచారణ కూడా చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంటే బస్సు కండిషన్ లేకుండా ఒక్కసారే కంప్లీట్గా హ్యాండిల్ స్ట్రక్ అయిపోయి ఈ విషయాలన్నిటి మీద విచారణ జరిపి అందుకు సంబంధించినటువంటి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. సీరియస్గా ఉన్నటువంటి పిల్లల్ని మెరుగైన వైద్యం కోసం అవసరమైతే ఖమ్మం, హైదరాబాద్ హాస్పిటల్కి తరలించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.